హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel all round clock. ఇవాల్టి వీడియోలో కర్ణాటక స్టైల్ మద్దూరు వడ. ఈ మద్దూరు వడని ఎలా ప్రిపేర్ చేసుకున్నాను ఇంట్లోనే అనేది చూస్తున్నారు కదా.
ఎవరు రాలేదు.
ఈ ఇంగ్రీడియంట్స్తోనే నేను ప్రిపేర్ చేసుకున్నాను. చిన్నగా చాప్ చేసుకున్నాను ప్రతి ఒక్కటి కూడా, పచ్చిమిరపకాయలు అలాగే పల్లీలతో సహా. ఇప్పుడైతే ఒక కడాయి తీసుకొని అందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకుంటున్నాను. ఈ కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్లోకి అలాగే చిన్నగా తురుముకున్న అల్లం వేసుకున్నాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న కరివేపాకుని కూడా వేసుకున్నాను. ఈ మూడింటిని వేసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర ఆకులు వేసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా ఇందులోకి వేసుకున్నాను. వేసుకొని వీటన్నింటిని బాగా ఇలా కలుపుకోవాలి. తర్వాత మనకి రుచికి తగినంత ఉప్పుని వేసుకున్న తర్వాత కూడా కొద్దిగా నువ్వులు కూడా వేసుకొని బాగా కలుపుకుంటూ ఉన్నాను. మనం ఇలాగే కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ ఉన్నామంటే మనకి ఉల్లిపాయల ముక్కల్లో ఉన్న చెమ్మంతా బయటికి వస్తుంది. తర్వాత ఒక కప్పు బియ్యపిండి తీసుకున్నాను. తర్వాత హాఫ్ కప్పు చిరోటి రవ్వ తీసుకున్నాను. హాఫ్ కన్నా తక్కువ కాల్ కప్పు మైదా పిండి తీసుకొని ఇందులోకి వేసుకుని నీటిని ఏమీ యాడ్ చేయలేదు. ఉల్లిపాయల్లో ఉన్న చెమ్మంతా మనకి పిండికి పట్టేలాగా కలుపుకున్నాను. తర్వాత ఒక ఫైన్గా కాకుండా బరకగా గ్రైండ్ చేసుకున్న జీడిపప్పు ముక్కలు అలాగే పల్లీల ముక్కలు కూడా వేసుకుని కలుపుకున్న తర్వాత వేడి చేసుకున్న నూనెను 3 స్పూన్ల నూనెనైతే నేను వేసుకున్నాను. ఈ క్వాంటిటీకి వేడి చేసుకున్న నూనెను వేడి చేసుకున్నాం కాబట్టి ఆయిల్ కొద్దిగా చూసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు నేనైతే ఇంకా వాటర్ యూజ్ చేయకుండా వీటిలోనే చూడండి కొద్దిగా లైట్గా ముద్ద వచ్చేలాగా ఇలా కలుపుకుంటూ ఉన్నాను. మనకి ఇలా మనము గట్టిగా కలుపుకుంటూ ఇలా పట్టుకోగానే మనకి ఒక ఉండలాగా ఫామ్ కావాలి. తర్వాత కొద్దిగా నీటిని, చాలా తక్కువగా నీరైతే యాడ్ చేసుకున్నానండి. నీటిని యాడ్ చేసుకొని ఇలాగా కలుపుకోవాలి గట్టిగా. మనము రొటీన్గా చేసుకుంటుంటాం కదా నిప్పట్లు రొట్టె పిండిలాగా ఇలా కలుపుకున్న తర్వాత చూస్తున్నారు కదా, కొద్దిసేపు పక్కన పెట్టుకున్నాను. ఒక 2 నిమిషాలు మాత్రమే. మనం మద్దూరు వడని ఎప్పుడైనా కూడా వెంటనే చేసేయాలి. ఇట్లా కలిపి పెట్టుకున్న తర్వాత 2 to 5 minutes లోపలే. ఇప్పుడు ఇది చెక్కల్లాగా మనము ఒత్తుకోవాలి. మనం ఎక్కువగా చెక్కలు ఉంటాం కదా, అదే రీతిలోనే పిండిని కలుపుకొని అదే స్టైల్లోనే మనము ఈ విధంగా అయితే తట్టుకొని ఆయిల్లోకి వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకున్నామంటే చాలా క్రిస్పీ క్రిస్పీగా, క్రంచీగా, టేస్టీగా ఉంటాయి. మీరు ఎప్పుడన్నా ట్రై చేశారా ఈ Maddur vada? కర్ణాటకలో అయితే చాలా ఫేమస్ అండి ఇది. ఎక్కడ బెంగళూరులో కూడా అక్కడక్కడ హోటల్స్లో కూడా దొరుకుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఎప్పుడైనా కర్ణాటకకు పోయినప్పుడు ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ Maddur vada అయితే మనకి 15 డేస్ కూడాను నిల్వ ఉంటుంది. ఎందుకంటే లో ఫ్లేమ్లోనే పెట్టుకుని మనము ఇలా ఫ్రై చేసుకున్నామంటే 8 to 10 days అయితే పర్ఫెక్ట్గా ఉంటుందండి. 15 డేస్ వరకు కూడా మనము లిడ్ క్లోజ్ చేసుకొని ఎయిర్ టైట్ బాక్స్లోకి వేసుకున్నామంటే చక్కగా ఉంటుంది. చూస్తున్నారు కదా, గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఇలా మనము ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడు పిల్లలు స్నాక్స్ అని అడుగుతుంటారు కదా, డైలీ చేసి ఇవ్వడానికి మనకి వీలు కాదు అనుకున్నప్పుడు ఇలా చేసి పెట్టామంటే 1 వీక్ 10 డేస్ అయితే ఖచ్చితంగా ఉంటాయి కాబట్టి చక్కగా తినేస్తారు. ఇందులోకి కొబ్బరి చట్నీ బాగుంటుంది, పల్లీ చట్నీ బాగుంటుంది, ఏదైనా కూడా ట్రై చేయొచ్చు మీరు. పచ్చళ్ళు కూడా, అన్ని పచ్చళ్ళు కూడా చక్కగా ఉంటాయండి. వీటికి కాంబినేషన్ అయితే ఇది బ్రేక్ఫాస్ట్గా కూడా తీసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చింటుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. ఇలాంటి హెల్తీ రెసిపీస్ కోసం మన All Round Clock ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.